నడిపితి కనిపిస్తే కన్నీళ్లతో కాళ్ళు కడుగుతా నాన్నా, నాన్నా సేవేయని మరువనమ్మా. ఆ వేదన తీరు రోజు ఈ జన్మకు లేదా.
ఒకసారి మరి పుల్లయ్య సార్ గారు. పెద్దలు పుల్లయ్య సార్ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు మన ghantasala గారి జయంతిని, 103వ జయంతిని జరుపుకుంటున్న telangana రాష్ట్ర స్థాయి నాటక పోటీలు మాత్రమే. కొంతమంది మిత్రులు ఆంధ్ర వాళ్ళు కూడా వచ్చారు, కానీ వాళ్ళకు ఛాయిస్ ఉన్నదా లేదా అని. కాబట్టి మనం చాలా సిన్సియర్గా ఏమన్నా కొన్ని చిన్న చిన్న తప్పులున్నా కూడా వాటిని సవరణ చేస్తాము. మన telangana నుంచి ప్రతి ఒక్కరు కూడా గాయకులుగా పైకి వస్తూ అందరు కూడా మంచి పేరు తీసుకొచ్చి మన telanganaకు వన్నె తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. నాటక సమాజాల జిల్లా అధ్యక్షుని మరియు విజయభవన్ కళాసమితి అధ్యక్షుని నేను అతి త్వరలో మన telangana మన పక్కనే ఉన్న గుడిబండ నివాసస్థుడు కత్తి కాంతారావు గారి జన్మ జయంతి దాని సందర్భంగా ఏకపాత్ర పోటీలు ఆంధ్ర telanganaకు పెడతాను. ప్రభాకర్ రెడ్డి గారిది కూడా పెడదామనే ఆలోచనలో ఉన్నాము మా కమిటీ వాళ్ళు. దాన్ని ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం ఫిబ్రవరిలో మేము ఏకపాత్ర పోటీలు పెడుతున్నాము. ఉత్సాహవంతులైన కళాకారులు కూడా అన్నిటికీ సమాజాలకు పంపిస్తాము. అందరూ మమ్మల్ని ఆశీర్వదించి మా పరిషత్ నాటక పోటీలను కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
సరస్వతి కళావేదిక సూర్యాపేట వారి ఆధ్వర్యంలో గానగంధర్వుడు పద్మశ్రీ ghantasala గారి 103వ జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ, కళాకారులకందరికీ కూడా మా యొక్క నమస్సుమాంజలు.
నందన్ ఓహో మేఘమాల చిదంబర ఓహో మేఘమాల నీలాల మేఘమాల ఓహో మేఘమాల నీలాల మేఘమాల చల్లగరావేలా మెల్లగరావేలా.